హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ వచ్చేసే రెసిపీ అన్నమాట. ఇవాళ బియ్యం పిండితో పుణుగులు చేశానండి. చాలా చక్కగా ఉన్నాయి. ఎంతో క్రంచీగా క్రిస్పీగా ఉండే ఈ పుణుగులు చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇలా పునుగులన్నీ చేసుకొని స్నాక్స్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా కానివ్వండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానివ్వండి, తింటే చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలు పెద్దవారు అందరూ ఇష్టపడతారు. ఇలా మనం చట్నీతో గార్నిష్ చేసుకుంటే అద్దిరిపోతుంది, ఆ టేస్టే వేరన్నమాట. స్ట్రీట్ స్టైల్ అన్నమాట. పక్కన వీధి పక్కన మనకు దొరుకుతూ ఉంటాయి కదా బియ్యం పిండి పుణుగులు. ఈ బియ్యం పిండి పుణుగులు తయారీ విధానం ఎంతో సింపుల్గా బ్యాచిలర్స్ కూడా చేసుకునే విధంగా తయారీ విధానం చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియో చూడండి ఫ్రెండ్స్. 1 కప్పు బియ్యం పిండి తీసుకున్నాను. 1 కప్పు బియ్యం పిండికి 1 టీ స్పూన్ గోధుమ పిండి, అలాగే హాఫ్ టీ స్పూన్ గోధుమ రవ్వ అనమాట. ఉప్మా రవ్వ తీసుకొని, బొంబాయి రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటారు. సో బేకింగ్ సోడా మరియు రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాం మనము. అన్నీ కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈవెన్గా కలిసేట్టు కలుపుకోవాలి ఈ మిశ్రమాన్ని అంతా కూడా. ఇలా కలిసేట్టు కలుపుకున్న తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసుకుందాం. హాఫ్ కప్పు పెరుగు, అలాగే మనకు కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ సరిపడా వాటర్ వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా బాగా కలుపుకోవాలి పెరుగుతో పాటు. సో సోడా వేసుకుంటేనేనమాట బాగా పొంగుతాయి ఇవి. మనం వేసుకునే మిశ్రమం అంతా కన్సిస్టెన్సీ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మనం దీన్ని ఇలా తిప్పుకుంటూ కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. పునుగులు ఈ విధంగా వస్తాయన్నమాట. ఇలా బాగా కలిపి పెట్టుకొని 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి, మూత పెట్టేసుకొని. ఈ 1 అవర్ టైంలో మనము 1 ఆనియన్ సన్నగా తరిగి తీసుకోవాలన్నమాట. పెద్దదైతే ఒకటి, చిన్నదైతే 2, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుని ఈ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. అలాగే ఒక 2 మిరపకాయలు, అలాగే చిటికెడు జీలకర్ర మరియు చిటికెడు కొత్తిమీర కూడా వేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఈవెన్గా కలిసేట్టు మళ్ళీ ఒకసారి కలుపుకుందామండి. సో పిండి కన్సిస్టెన్సీ అంతా ఈవెన్గా వచ్చేలాగా మనం కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పిండి అంతా బాగా నానిన తర్వాత మాత్రమే చేయాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని మనం వేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత పునుగుల్ని చక్కగా ఒక్కొక్కటిగా వదులుతూ ఉండాలన్నమాట. వదిలిన పునుగులన్నిటినీ ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేయాలి. వాటిని కదల్చకుండా ఉంచాలన్నమాట. ఇలా నీట్గా మెల్లగా వేసుకుంటూ ఉండాలి. పునుగులు అనేది చక్కగా వస్తాయి. వీటిని ఫ్రంట్ అండ్ బ్యాక్ సైడ్ బాగా కాల్చుకోవాలండి. బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా కాలిపోతే సరిపోతుందండి. బాగా బ్రౌనిష్ కలర్లో వచ్చే వరకు మనం బాగా వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పునుగులన్నిటికీ మన కడాయి ఎంత ఉందో అన్ని పునుగులనైతే 2 సార్లుగా కానివ్వండి, 3 టైమ్స్గా కానివ్వండి వేసుకుంటే సరిపోతుంది.
ఆఫ్టర్ 2 మినిట్స్ తర్వాత వీటన్నిటిని ఇదో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా జల్లెడ గెంటెతోటి ఇలా బ్యాక్ సైడ్ కూడా బాగా కాల్చుకోవాలి. వీటిని కూడా తిప్పుకుంటూ కాల్చుకుంటే సరిపోతుందన్నమాట. సో వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా కాలుతున్నాయో పునుగులన్నీ చాలా చక్కగా వస్తున్నాయి కదా. సో మనం చేసిన ప్రాసెస్ అంతా కూడా సక్సెస్ఫుల్గా ఉంటేనే ఇంత చక్కగా వస్తాయి. చూడండి, ఇలా బాగా బ్రౌన్ కలర్లో కాలే విధంగా కాల్చుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కాల్చుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది, అలాగే లోపల పచ్చిగా ఉంటుంది. అలాగే లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. సో ఈ టిప్ని అయితే ప్రతి ఒక్కరూ పాటించండి. పునుగులు చేసే ప్రతి ఒక్కరూ కూడా పునుగులన్నీ కూడా ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి ఫ్రెండ్స్. మిగిలిన పిండినంతా కూడా ఈ విధంగానే మనం సేమ్ ప్రాసెస్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. బాగా జల్లగెంటతోటి ఆయిల్ అంతా పోయే వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఈ టిప్ని కూడా ప్రతి ఒక్కరూ పాటించండి. పునుగులు ఎంతమందికి ఇష్టమో నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే స్ట్రీట్ స్టైల్ పునుగులు ఏ విధంగా తయారు చేసుకుంటారో ఈ విధంగా చిన్న చిన్న టిప్స్ అన్నీ కూడా పాటించి ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీరు కూడా చేసేవారైనా సరే, మిస్టేక్ చేసిన వారైనా, కొత్తగా పెళ్ళైన వారైనా, బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలిగే వీడియో కదండి. పునుగులు అనేది చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసుకొని తినచ్చు. ఈవినింగ్ స్నాక్స్ లేకి చాలా బాగుంటాయి అన్నమాట. చాలా అద్దిరిపోతాయి, టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఇంతేనండి పునుగులు చేయడం చాలా సింపుల్ కదా. మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో తెలపండి. ఇలా ఒక ప్లేట్లో గార్నిష్ చేసుకుంటే ఎంతో చక్కటి బియ్యం పిండితో చేసిన పునుగులు అనేది కరకరలాడుతూ రెడీ అయిపోతాయి. సో పునుగులకు సంబంధించిన లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చూసేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియో నచ్చితే అందరూ షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేసి, అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching అండి. మన ఛానల్ ఇలాగే ఎంకరేజ్ చేస్తూ ఉండండి.